Biggboss nine తెలుగులో ఈరోజు నామినేషన్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. ఆల్రెడీ సీక్రెట్ నామినేషన్స్ అనేవి కంప్లీట్ అయిపోయిన తర్వాత డైరెక్ట్ నామినేషన్స్ ప్రక్రియ స్టార్ట్ అయ్యింది. ప్రస్తుతానికి లైవ్లో నామినేషన్స్ అనేవి జరుగుతున్నాయి. అయితే డీమన్ పవన్ని పవన్ కళ్యాణ్ నామినేట్ చేస్తూ కెప్టెన్సీ కంటెండర్గా నువ్వు గివప్ ఇచ్చేసావు అంటూ డీమన్ పవన్ని నామినేట్ చేశాడు. అయితే ఈ విషయంపై ఇద్దరు కూడా చాలాసేపు వాదించుకున్నారు. వీళ్ళిద్దరి డిస్కషన్లో డీమన్ పవన్దే కరెక్ట్ పాయింట్గా అనిపించింది. తర్వాత సడన్గా డీమన్ పవన్ కళ్యాణ్ చూసి నవ్వేశాడు. మరి సీక్రెట్ నామినేషన్లో డీమన్ పవన్ తనకి సపోర్ట్ చేయలేదని కళ్యాణ్ నామినేట్ చేసిన విషయం గుర్తొచ్చిందో మరి ఇంకేదైనా తెలియదు కానీ మొత్తానికైతే ఒకసారిగా నవ్వేశాడు. డీమన్ పవన్ నవ్వడంతో ఇమాన్యుయల్తో సహా కంటెస్టెంట్స్ అందరూ కూడా నవ్వు ఆపుకోలేకపోయారు. చూసిన ఆడియన్స్ కూడా ఎంతో నవ్వొచ్చింది. అయితే ఇప్పటివరకు వచ్చిన ప్రతి వార్తల్లోనూ డీమన్ పవన్ కళ్యాణ్ కొట్టుకునేంతవరకు వెళ్ళారన్నారు. కానీ సీరియస్ మ్యాటర్లో డీమన్ పవన్ ఒకసారిగా నవ్వడంతో అందరూ కూడా ఫుల్ నవ్వుకున్నారు. అయితే ఎందుకు నవ్వామని కళ్యాణ్ అడిగితే మరి బాండింగ్ ఉంటే ఈ విధంగా నవ్వొస్తుందిరా అంటూ మళ్ళీ నవ్వాడు. కళ్యాణ్ డీమన్ పవన్ నామినేట్ చేయడం అయితే కరెక్ట్ పాయింట్ అనిపించలేదు. ఎందుకంటే ముందు డీమన్ పవన్ని కంటెండర్గా వద్దని కళ్యాణ్ చెప్పడం వల్ల ఇప్పుడు కళ్యాణ్ చేసిన నామినేషన్ కరెక్ట్ అనిపించట్లేదు. మరి కళ్యాణ్ డీమన్ పవన్ డిస్కషన్లో ఎవరు కరెక్ట్ అని మీకు అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.